ఈ అన్నయ్యకు బాబుది ఫోన్ నంబర్ చెప్పవా?
అందరికీ నమస్తే. ఈరోజు మనం రెవెన్యూ సదస్సులో భాగంగా మన కమలాపూర్ మండలంలోని 16 రెవెన్యూ విలేజ్లలో చిట్ట చివరిగా కమలాపూర్ గ్రామంలో రెవెన్యూ సదస్సు జరుపుకోవడం జరుగుతున్నది. దీంతో మనకు నేటి వరకు గతంలో ఇప్పటి వరకు 15 రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఈ 15 రెవెన్యూ సదస్సులలో మనకు 2297 దరఖాస్తులు వచ్చినాయి. వీటిలో ఎక్కువ శాతం 90% సాదా బైనామాలే వచ్చినాయి. వాటిని కూడా మనం వెరిఫై చేయడం క్షుణ్ణంగా రికార్డు వెరిఫై చేయడం జరుగుతున్నది. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లో POT అంటే అమ్మకాలు కొనుగోలు చేసిన వాళ్ళ దరఖాస్తులు ఉన్నాయి. వాటిని కూడా మనం నోటీసులు ఇవ్వడం జరుగుతున్నది. వాటి త్వరలో నోటీస్ ఇచ్చేసి కొత్త వాళ్లకు అసైన్మెంట్ అర్హులైన లబ్ధిదారులకు అసైన్మెంటుకై కలెక్టర్ గారికి ప్రతిపాదనలు పంపించడం జరుగుతుంది. తర్వాత ఈ రెవెన్యూ సదస్సును ప్రజలు చాలా మంచిగా ఉపయోగించుకుంటున్నారు. చాలా మంచి ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. ఇది చాలా హర్షణీయం. ఇప్పుడు ఇవాళ చిట్ట చివరిగా మనం కమలాపూర్లో జరుపుకుంటున్నాం. రేపు ఈ రెవెన్యూ సదస్సులలో ఎవరికి ఆ ఊరు అటెండ్ కాని వారు, ఎవరైనా దరఖాస్తు ఇవ్వాల్సిన వారు ఇవాళ రాకపోతే వాళ్ళు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రేపు ఎల్లుండి మనం ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో వాళ్ళ దరఖాస్తులు సరైన ఆధారాలతో ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. 20 తారీఖు లోపల వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు స్వీకరించి వాళ్ళకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. అర్హులైన అందరికీ రైతులు కూడా పాస్బుక్లు ఇచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ప్రతిష్టాత్మకంగా ఈ భూభారతి కార్యక్రమాన్ని కమలాపూర్ మండలంలో నిర్వహిస్తున్నారు. 15 రెవెన్యూ విలేజ్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు 16వ రెవెన్యూ విలేజ్గా కమలాపూర్ మండలంలో హెడ్ క్వార్టర్లో ఈరోజు రైతులు వారికి ఉన్న సమస్యలను ఇక్కడికి తహసీల్దార్ గారి దగ్గరికి వచ్చి పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. గతంలో ధరణి పోర్టల్లో ఏ సమస్య కూడా పరిష్కారం ఉండేది కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో పడేసి ఒక భూభారతి అనే అద్భుతమైన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది.
ఏ సమస్య అయినా పరిష్కారానికి మార్గాలు ఉన్నాయి. తహసీల్దార్ గారి దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు, ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు, కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు, లేకపోతే CCLA దగ్గర కూడా అప్పీల్ చేసుకునే అవకాశం ఈ భూభారతిలో ఉంది. కాబట్టి రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రైతు బిడ్డగా ఈరోజు 9 రోజుల్లో ఒక 9,000 కోట్లు రైతు భరోసాను కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రేవంత్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక 70,000 కోట్లు రైతాంగానికి కేటాయించడం జరిగింది. రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి గారు 3.5 లక్షల కోట్ల రూపాయలను రైతాంగానికి వెచ్చించడం కోసం ఆయన సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి పక్షాన యావత్ తెలంగాణ రాష్ట్రం రైతాంగం ఉండాలని కోరుకుంటున్నాను.